మూడుముళ్ల బంధం episode four sixty two. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార ఇంకా కళ్ళు మూసుకుని ఉండడం చూసి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ తను లింకు పెట్టిన పక్కన వసు నడుముపై చిన్నగా తన పెదవులని నిలిపి కిస్ చెయ్యగానే వసు తన చేతిలో ఉన్న కాఫీ కప్ వదిలేస్తుంది. సౌండ్కి వెంటనే విరాజ్ పైకి లేచి పక్కకి చూడగానే కాఫీ కప్పు కింద పగిలిపోయి ఉంటుంది. అయినా కూడా వసుధార అలాగే కళ్ళు మూసుకుని ఉండడం చూసి తనలో తనే వచ్చే నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఏమైంది వసుధారా అని అడుగుతాడు విరాజ్. వసుధార కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విరాజ్ వైపు చూసి ఏమీ లేదు అని తడబడుతూ నిలువుగా అడ్డంగా తల ఊపుతుంది. వసుధార ఫేస్లో కనిపిస్తున్న టెన్షన్ విరాజ్కి స్పష్టంగా తెలుస్తుంటే, లేకపోతే ఇలా రెడీ అయ్యి నన్నే ఆడుకుందాం అని అనుకున్నావు కదా అని విరాజ్ మనసులో అనుకుంటూ, అవునా మరి ఎందుకు కాఫీ కప్ వదిలేశావు అని అమాయకంగా అడుగుతుంటే అప్పుడు వసుధార పక్కకు తిరిగి చూసి, అయ్యో సారీ విరాజ్ సార్ అది అని ఏం చెప్పాలో అర్థం కాక మనసులోనే భయపడుతూ, ఇదేంటి విరాజ్ సార్ నన్ను కిస్ చేయలేదా, నాకే అలా అనిపించిందా అని తనలో తనే ఏం జరిగిందో అర్థం కాక సతమతమవుతూ ఉంటుంది. హలో వస్తారా ఏమైంది అని అనగానే వసు కంగారుగా టేబుల్ పైన ఉన్న తన మొబైల్ తీసుకుని నేను ఇప్పుడే వస్తాను అని పరిగెట్టుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వసుధారని చూసి నవ్వుకుంటూ మేడ్కి కాల్ చేసి తన రూమ్ క్లీన్ చేయమని చెప్తాడు విరాజ్. వసు బాల్కనీలోకి వెళ్ళిన తర్వాత, అంటే నిజంగా విరాజ్ సార్ నన్ను ముద్దు పెట్టుకోలేదా, నాకే అలా అనిపించిందా, ఏంటో ఈ మధ్య ఏది జరుగుతుందో ఏది జరగడం లేదో అస్సలు అర్థం కావడం లేదు అని అనుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేసి పార్వతి గారికి కాల్ చేస్తుంది. పార్వతి గారు ఫోన్ అటెండ్ చేయగానే హలో అమ్మమ్మ అని ఎంతో సంతోషంగా మాట్లాడుతున్న వసుధార మాటలకి అమ్మమ్మ ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని పార్వతి గారు అలిగినట్టు అంటుంటే, సారీ అమ్మమ్మ, అసలు నేను మర్చిపోతేనే కదా గుర్తుకు రావడానికి, ఎలా ఉన్నావు అని నవ్వుతూ అంటుంటే, నేను బాగున్నాన్రా, నువ్వక్కడ ఎలా ఉన్నావు, బాబెలా ఉన్నాడు అని పార్వతి గారు అడుగుతుంటే, ఇక్కడ నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానమ్మమ్మ, ఇంకా నీకు ఒక విషయం చెప్పాలి, అదేంటో నువ్వే చెప్పుకో అని వసు చాలా ఎగ్జైటింగ్గా మాట్లాడుతుంటే పార్వతి గారు ఒక క్షణం ఆలోచించి, ఏమై ఉంటుంది, నా మనవరాలు ప్రేమకి నా మనవడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టున్నాడు అని పార్వతి గారు నవ్వుతూ అంటుంటే, అరే అమ్మమ్మ అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసు.
నీ మాటల్లో సంతోషం నువ్వు నా ఎదురుగా లేకపోయినా నాకు స్పష్టంగా కనిపిస్తుంది వసు అని పార్వతి గారు అనగానే, నిజమే అమ్మమ్మ, నేనంటే సార్కి చాలా అంటే చాలా ఇష్టం, చెప్పాలంటే ప్రాణం. నన్ను సార్ చాలా బాగా చూసుకుంటున్నారు. కానీ సార్ నన్ను ప్రేమిస్తున్నట్టు నాకు తెలిసినట్టు ఆయనకి తెలియదు. ప్లీజ్ నువ్వు కూడా చెప్పకు అని అంటుంటే సరిపోయింది, దాగుడుమూతలు ఆడుతున్నారా ఇద్దరూ కలిసి? సర్లే నేను చెప్పను, ఇంతకీ ఎప్పుడొస్తున్నారు అని అడుగుతారు పార్వతి గారు. ఇంకొక టూ డేస్లో మ్యారేజ్ అయిపోతుందమ్మమ్మ, వెంటనే వచ్చేస్తాము, జాగ్రత్త అమ్మమ్మ అని ఫోన్ కట్ చేస్తుంది వసుధార. పార్వతి గారు వసుధార ఫోన్ పెట్టేసిన తర్వాత తన కన్నీళ్ళని తుడుచుకుంటూ, భగవంతుడా, నా మనవరాలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, తన జీవితం ఇప్పుడిప్పుడే సంతోషమయమవుతుంది, దానిని ఎటువంటి చిక్కుల్లోకి పడేయకుండా చూడు తండ్రి అని అంటుండగా ఇంతలో పార్వతి గారు ఇంట్లో విరాస్ పెట్టిన మనిషి వచ్చి, అమ్మ మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పగానే, నాకోసమా? సర్లే హాల్లో కూర్చోబెట్టు, వస్తున్నాను అని పార్వతి గారు రూంలో నుండి బయటకు వస్తారు. హాల్లో ఉన్న మనిషిని చూడగానే పార్వతి గారు షాక్ అయ్యి నువ్వా అని కోపంగా అంటుంటే, అరే అమ్మా, ఎవరైనా కొడుకుని చూడగానే ప్రేమగా పలకరిస్తారు, నువ్వేంటి నన్ను చూడగానే ఎప్పుడూ కోపంగా ఉంటావు అని ధర్మేంద్ర నవ్వుతూ అంటుంటే, ఛీ, నువ్వు నా కొడుకువేంటి? నీ తాగుడు భరించలేక నీ భార్య పురిటిలోనే నా మనవరాల్ని వదిలేసి వేరేవాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. నువ్వేమో తాగుడికి బానిసయ్యి నా మనవరాల్ని డబ్బు కోసం అమ్మేద్దామని అనుకున్నావు. అందుకే కదా నీ నుండి దూరంగా దానిని తీసుకొచ్చి గుట్టుగా బతుకుతుంటే మళ్ళీ మేము ఎక్కడున్నామో తెలుసుకుని వచ్చి దాని ప్రాణం తీస్తున్నావు, ఇంకా ఎందుకొచ్చావు అని పార్వతీగారు కోపంగా అంటుంటే, అయ్యో అమ్మ, నా కూతురు నా కోసం కష్టపడుతుంటే నువ్వెందుకు బాధపడుతున్నావు? అయినా మీరు ఈ ప్లాట్కి ఎప్పుడొచ్చారు? నేనెప్పటినుండో మన పాత ఇంటికి వెళ్ళి వెతుకుతుంటే ఎవరూ కనిపించడం లేదు. ఏంటి నీ హార్ట్ ఆపరేషన్ అయ్యిందంట, ఇంకా మీరేమో కొత్త ప్లాట్లోకి వచ్చారు, సంగతేంటి అని ధర్మేంద్ర అడుగుతుంటే, అసలు ముందు నీ కన్ను నా మనవరాలపై పడకూడదు, ముందిక్కడి నుండి పో అని పార్వతి గారు సీరియస్గా అంటుంటే, అది నీకు మనవరాలైతే నా కూతురు అని గట్టిగా అంటాడు ధర్మేంద్ర. కూతురా? అందుకేనా దానిని పీడించుకుని తింటున్నావు? అది చిన్నప్పటి నుండి ఎటువంటి ప్రేమకు నోచుకోలేదు. అది కష్టపడుతున్న ప్రతి రూపాయిలో ముప్పావు వంతు నీ తాగుడికి, నువ్వు చేసే అప్పులకే ఖర్చు పెట్టి అది తినకుండా పస్తులుంటుంది. అసలు నీలాంటి తండ్రి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని పార్వతి గారు కోపంగా అంటుంటే, నా కూతురికి నేనంటే ప్రేమ, అందుకే అది నన్ను భరిస్తుంది, మధ్యలో నీకేంటి, ఇంతకీ నా కూతురేది అని ధర్మేంద్ర అడుగుతుంటే, చూడు అది ఇప్పుడిప్పుడే హ్యాపీగా ఉంటుంది, మళ్ళీ నువ్వు దాని జీవితంలోకి రాకు, నీకు డబ్బే కదా కావాలి, ఇప్పుడే వస్తాను అని చెప్పి పార్వతి గారు తన రూంలోకి వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న లక్ష రూపాయలు చేతిలోకి తీసుకుంటారు. విరాజ్ వెళ్ళేటప్పుడు పార్వతి గారి చేతిలో అవసరముంటాయని రెండు లక్షలు ఇచ్చి వెళ్తాడు. వాటిని చూసుకుని నేను నీకు చాలా రుణపడిపోతున్నాను బాబు అని ఆమె కన్నీళ్లు తుడుచుకుని ధర్మేంద్ర దగ్గరికి వచ్చి అతని చేతిలో లక్ష రూపాయలు పెడుతుంది. ఏంటమ్మా ఎప్పుడు రూపాయి అడిగినా ఇవ్వవు, ఈరోజేంటి ఏకంగా లక్ష రూపాయలిచ్చావు అని ధర్మేంద్ర నవ్వుతూ అంటుంటే, ఇంకా ఇక్కడ నుండి నువ్వు నా మనవరాలి జీవితంలోకి రాకు పో అని గట్టిగా అరుస్తుంటే, ఎవరైనా వజ్రాల మూటని వదిలేసుకుంటారా నీ పిచ్చి కాకపోతే అని ధర్మేంద్ర మనసులో అనుకుంటూ, సరేనమ్మా ఇవి అయ్యే వరకు నా కూతురి దగ్గరికి నేను రాను అని ధర్మేంద్ర అంటుంటే, చూడు అది పెళ్ళిడికొచ్చింది, దానికి పెళ్లి చేయాలన్నా ఇంగిత జ్ఞానం నీకు లేదు, కనీసం ఇప్పుడైనా అది పెళ్లి చేసుకుని దాని భర్తతో పిల్లలతో సంతోషంగా ఉండాలని కోరుకో, అంతకు మించి నువ్వు దానికి చెయ్యాల్సిన మంచి పని ఏమీ లేదు అని పార్వతీగారు కన్నీళ్లు పెట్టుకుంటే, అయ్యో అమ్మ నా కూతురికి పెళ్ళే కదా, నేను తప్పకుండా చేస్తాను అని అక్కడి నుండి ధర్మేంద్ర వెళ్ళిపోతూ, నా కూతురికి పెళ్లి చేస్తే రేపన్న రోజు డబ్బెవడిస్తాడు, నా కూతురు నాకొక ఏటీఎం బ్యాంక్ లెక్క, నా కూతుర్ని నేను ఎలా వదులుతాను, నువ్వు నా కూతురుగా పుట్టడం నీ దురదృష్టం వస్తారా, అది నా అదృష్టం అని ధర్మేంద్ర తనలో తనే నవ్వుకుంటూ ఆ ప్లాట్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. మరి ధర్మేంద్ర వల్ల వసుధార జీవితం ఎలా మారబోతుంది? ధర్మేంద్ర వసుధార జీవితంలో ఏ ఆఘాతాన్ని సృష్టించబోతున్నాడు? ధర్మేంద్ర ప్లాన్ని విరాజ్ తెలుసుకోగలుగుతాడా? స్టోరీలో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇలాంటి తల్లిదండ్రులు ఉంటారా అని అనకండి. చాలామంది ఉన్నారు తమ కూతురు సంపాదనపై బ్రతుకుతూ తమ కూతురి జీవితం ఏమైపోయినా తను మాత్రం సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. అలా కోరుకునే ధర్మేంద్ర వసుధార జీవితాన్ని ఏం చేయబోతాడో ముందు ఎపిసోడ్లో చూద్దాం. వసుకి తన తండ్రి అంటే ఇష్టమే, అందుకే అతను ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా భరిస్తుంది.